ఇంకో విషయం ఏంటంటే మన ఇండియాలోనే ట్రెండింగ్లో ఉన్న మార్కెట్ ఏదైనా ఉందని అంటే అది SecondHand vehicles అండి. చాలా ట్రెండింగ్లో ఉంది. యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలామంది సెర్చ్ చేసేది మనకు SecondHand వెహికల్సే.
మనకు తెలిసిన ఎమ్మెల్యే గారి బండి ఇది.
ఎమ్మెల్యే గారు బండి.
ఎమ్మెల్యే గారి బండి సార్ ఇది.
Okay
ఈ చిన్న బండి సార్ ఇది, Brio doctor vehicle.
okay Okay.
ఇది మనకు ఫైనల్ వచ్చేసి 280కి వస్తుంది సార్ ఇది.
280.
280కి వస్తుంది సార్. అంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు సర్టిఫై చేసిన ఓకే అని సర్టిఫై చేసిన కాపీ సార్ ఇది.
ఓకే
సార్ ఇది 2018 మోడల్ సార్ ఇది.
okay
4x2 Fortuner single owner బండి సార్ ఇది.
okay okay
Fancy number 0099 Ford Endeavour 2017 model. నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు నాకు చెన్నై నుంచి, Delhi నుంచి, Bombay నుంచి ఫోన్లు వచ్చినాయి సార్.
okay okay okay
ఒక్కో కస్టమర్ వచ్చి కూడా వెహికల్ తీసుకుపోయిండు మన ఈడికెళ్ళి.
okay
అంటే వాళ్ళు ఈడికి వచ్చినాక నన్ను చూసి, నా మాటను చూసి, ఈ genuine person genuine అని నమ్మి sale చేసుకు పర్చేజ్ చేసి తీసుకుపోయింది సార్.
okay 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 okay
ఈ బండి వచ్చేసి 18 model S7 sir, Scorpio, single owner, Marwadi వాళ్ళది.
okay okay
ఈ బండి వచ్చేసి ఈకో 7 సీటర్ సార్ ఇది.
okay
7 seater 44,000 తిరిగింది ఇది.
okay. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, నేనైతే ఈరోజు ఒక మంచి వీడియో అయితే చేశాను. అదేనండి, మన కస్టమర్లు, మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు, భయ్యా 1 lakh 2 lakh budget car కాదు భయ్యా, మనకు ఒక ప్రీమియం వెహికల్స్ అయితే మాకు చూపించండి అని మనకు మన వ్యూవర్స్ అయితే మనకు కామెంట్ చేయడం జరిగింది. వారి కోసం అయితే ఈరోజు నేను నాగోల్ మనకు కామినేని ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి కార్ స్టేజ్కి అయితే వచ్చేసాం. మరి ఈ వీడియోలో అయితే మనము 3 lakh budget నుండి 30 lakh బడ్జెట్లో ఉండే కార్ మోడల్ యొక్క రివ్యూస్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకో విషయం ఏంటంటే మన ఇండియాలోనే ట్రెండింగ్లో ఉన్న మార్కెట్ ఏదైనా ఉందని అంటే అది SecondHand vehicles అండి. చాలా ట్రెండింగ్లో ఉంది. యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలామంది సెర్చ్ చేసేది మనకు SecondHand వెహికల్సే. వాళ్ళ కోసం నేనైతే ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. అదేనండి, మనకు ఈరోజు ఈ వీడియోలో మనమైతే ఏం చెప్పుకోబోతున్నాం అంటే 3 lakh budget నుండి 30 lakhsలో ఉండే మంచి మంచి కార్ల గురించి చెప్పుకుందాం. ఈ వీడియోలో మనకు ఫార్చునర్ వెహికల్ ఉంది, ఎండివర్ వెహికల్ ఉంది, హై ఎండ్ మోడల్స్, మీకు ప్రీమియం వెహికల్స్ మార్కెట్లో ఉండే తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే డైరెక్ట్ మీకు కస్టమర్ నుంచి కస్టమర్కే మీరు మాట్లాడి మీరు తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర అయితే. మరి జెన్యున్ వెహికల్స్ అయితే ఉన్నాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీరు చివరికి చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పగలుగుతుంది ఏంటంటే మీరు కార్ని ఎక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా కొనండి, తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఎందుకంటే SecondHand vehicle కదా, కస్టమర్ ఏ విధంగా వాడిండు, పాత ఓనర్ ఎలా వాడిండు మనకు కూడా తెలియదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు కార్ అనేది తీసుకోండి. మీకు తెలియకపోతే ఒక మెకానిక్ని తీసుకెళ్ళండి, లేదంటే షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేజ్ చేయండి. ఇది మాత్రం నేను డిస్క్లైమర్ అని చెప్పగలుగుతాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ వీడియోలో మరి ఎలాంటి బడ్జెట్ కార్స్ ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని చివరకు చూస్తే అర్థమవుతుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం.
Don't push back. Don't push back. Don't push back. Don't push back. Don't push back.
Conscience under pressure.
Hi sir, నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, మనం ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాం?
ఏం లేదు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వ్యూవర్స్కి, నా ఆఫీస్ కస్టమర్స్కి అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకుముందు ఫస్ట్ వీడియో చేశాను ఒకటి నేను.
Okay sir.
ఆ వీడియో మంచిగా నాకు రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
నా కస్టమర్లు మొత్తం హ్యాపీగా ఉన్నారు.
ఓకే.
నా ఆఫీస్ వచ్చేసి సార్ ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ ఆపోజిట్లో ఉంది.
ఓకే.
నా కాడ మ్యాక్సిమం పెద్ద బండ్లు అమ్ముతాను సార్, నేను చిన్న బండ్లు తక్కువ అమ్ముతాను నేను.
ఓకే.
24 పార్ట్స్.
మన ఆఫీస్ పేరు చెప్పండి సార్.
నా ఆఫీస్ పేరు వచ్చేసి auto traders.
Okay sir.
Auto traders, near by Kamineni hospital.
Okay sir.
నా పేరు సయ్యద్ సికిందర్ సార్. నేను 22 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను సార్ నేను.
Okay. ఓకే.
ఇప్పుడు 23 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది ఇప్పుడు నాకు.
ఓకే.
నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్ మొత్తం. నేను యాక్సిడెంట్ బండు కానీ లేకపోతే మీటర్ ట్యాంపరింగ్ అయిన బండు కానీ నేను అసలు అమ్మను సార్.
ఓకే. ఓకే.
నేను Genuine vehicle అమ్ముతా, Reasonable రేట్లో ఉంటాయి సార్ మన కాడ vehicles sir.
Okay. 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 మన ఇంతకుముందు అంటే మనకు డైరెక్ట్ పేరు చూసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు present అందరు సోషల్ మీడియాలోకి వచ్చేసారు.
Sir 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 sir
దీని మీద మీ అభిప్రాయం ఏంది అసలు?
సోషల్ మీడియా ఇవాళ రేపు కంపల్సరీ అయిపోయింది సార్ ఇది.
ఓకే.
సోషల్ మీడియాలో కూడా మీకు జెన్యూనిటీ అంటే ఒకసారి కస్టమరు ఇప్పుడు For example నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు నాకు చెన్నై నుంచి, Delhi నుంచి, Bombay నుంచి ఫోన్లు వచ్చినాయి సార్.
Okay. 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 Okay.
ఒక్కో కస్టమర్ వచ్చి కూడా వెహికల్ తీసుకుపోయిండు మన ఈడికెళ్ళి.
ఓకే.
అంటే వాళ్ళు ఈడికి వచ్చినాక నన్ను చూసి, నా మాటను చూసి, ఈ Genuine person genuine అని నమ్మి Sale చేసుకు పర్చేజ్ చేసి తీసుకుపోయింది సార్.
Okay. Okay. Okay.
నా కాడ maximum 80 to 85% bank loan facility కూడా ఉంది.
Okay. Okay. ఓకే.
కస్టమర్కు అన్ని విధాలను సహకరించి జెన్యున్ వెహికల్ అంటే నా కాడ ఏ వెహికల్ కొన్నా ఆయన అంతరాత్మ మీద చేయబెట్టుకొని ఆయన 10 మందికి చెప్పగలిగే స్తోమత ఉంటుంది కాబట్టి నా కాడ వెహికల్ తీసుకుంటారు సార్ ఎవరైనా.
ఓకే. Okay. ఓకే. ఇప్పుడు మన దగ్గర ఏ ప్రైస్ నుంచి ఉన్నాయి సార్? స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది sir?
సార్ నా కాడ మొత్తం మ్యాక్సిమం పెద్ద పెద్ద బండి పెట్టాను సార్ నేను.
ఓకే.
22 మోడల్ ఫార్చునర్ ఉంది, 18 మోడల్ ఫార్చునర్ ఉంది, 22 Z version క్రిస్టాలు ఉన్నాయి, 21 model V version క్రిస్టాలు ఉన్నాయి, మన ఫోర్డు ఇండివర్లు ఉన్నాయి.
ఓకే. Okay. Okay. ఓకే. ఓకే.
పెద్ద బండి ఉన్నాయి సార్ నా కాడ మ్యాక్సిమం.
ఓకే.
తక్కువ తక్కువ లో మైలేజ్ రీడింగ్ బండి ఉన్నాయి సార్ మొత్తం నా కాడ.
ఓకే. ఒకసారి చూద్దామా సార్ బండ్లు?
Okay sir, okay sir, welcome sir. ఇప్పుడు మన కాడ ఫస్ట్ వెహికల్ వచ్చేసి బొలెరో సార్. ఇది 2020 మోడలు, జెన్యున్గా 72,000 తిరిగింది సార్ బండి.
ఓకే. ఓకే.
ఇది సింగిల్ ఓనర్ బండి.
ఓకే. ఓకే.
ఈ బండి వచ్చేసి కాస్ట్ వచ్చేసి అది 7.50కి ఇస్తాడు సార్ కస్టమరు.
ఓకే.
ఈ బండి వచ్చేసి 17 model Z version Crysta sir. ఇది 190 తిరిగింది, totally showroom track.
ఓకే. Okay. Okay.
Customer expectation వచ్చేసి 18.50 అనుకుంటున్నాడు సార్.
ఓకే సార్. నెగోషియబుల్ అవుతుందా సార్?
కొంచెం నెగోషియబుల్ అయితే ఎక్కువ లేదు.
Okay.
Genuine బండి, ఇన్వాయిస్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ సెకండ్ కీ మొత్తం అవైలబుల్ ఉన్నాయి.
Okay.
బండి చాలా బాగుంది, Z version top end model. ఈ బండి వచ్చేసి 18 model S7 sir, Scorpio, single owner, Marwadi వాళ్ళది, 92,000 తిరిగింది, Totally showroom track.
Okay. ఓకే. Okay. Okay.
గుడ్ కండిషన్లో ఉంది సార్ బండి ఇది.
ఓకే.
బండి అలై వీల్స్ సహా, షోరూమ్కి వెళ్ళి వచ్చిన అలై వీల్స్తో సహా ఉంది సార్ బండి ఇది. సీల్ టైర్లు ఉన్నాయి.
ఓకే.
ఈ బండి వచ్చేసి ఫైనల్గా మనకు 10.50కి వస్తుంది సార్ ఇది.
10.50.
10.50కి వస్తుంది.
Final rate.
Final rate.
Okay, finance కూడా అవైలబుల్ ఉందా?
మేము అంటే కోటింగ్ చేసి 11.50 చేస్తున్నాం.
ఓకే.
దీనికి లోనే 9 లక్షలు లోన్ వస్తుంది సార్ దీనికి.
9 లక్షలు లోన్ వస్తుంది.
9 ల్యాక్స్ లోన్ వస్తుంది.
Okay, super. Next model sir.
Sir, ఇది 2018 model Crysta.
Okay sir.
Automatic.
Okay.
SX.
Okay.
Showroom track. బండి వచ్చేసి 81,000 తిరిగింది.
ఓకే.
ఇది ఫైనల్గా మనకు వచ్చేసి 10 ల్యాక్స్ వస్తుంది సార్ ఇది.
10 lakhs.
Automatic Crysta.
Automatic.
అవును సార్.
Okay.
18 model.
Next model.
ఈ చిన్న బండి సార్ ఇది, Brio.
Okay.
Doctor vehicle.
Okay.
Lady driving ఇది.
ఓకే.
64,000 తిరిగింది బండి ఇది.
ఓకే.
ఇది మనకు ఫైనల్ వచ్చేసి 280కి వస్తుంది సార్ ఇది.
280.
280కి వస్తుంది సార్.
Okay.
11 model.
Doctor vehicle ఇది.
Doctor vehicle sir.
Okay.
ఈ బండి వచ్చేసి ఈకో 7 సీటర్ సార్ ఇది.
ఓకే.
7 సీటర్, 44,000 తిరిగింది ఇది.
ఓకే.
ఈ బండి చాలా బాగుంది. షోరూమ్ లాగా ఉంది సార్ బండి మొత్తం.
ఓకే.
ఇది మనకు ఫైనల్గా వచ్చేసి 2022 మోడల్ ఇది.
ఓకే.
ఇది మనకు ఫైనల్గా వచ్చేసి 585కి వస్తుంది సార్ ఇది.
సార్, టైర్లు కూడా సీల్?
సీల్ టైర్ సార్, మొన్ననే వేసాం.
ఫోర్ టైర్సా?
అవును సార్.
నాలుగు టైర్లు సీల్.
నాలుగు సీల్ టైర్లు, ఐదు టైర్లు.
ఐదు టైర్లు.
ఐదు సీల్ టైర్లు ఉన్నాయి.
ఓకే.
సార్, ఇది 2018 మోడల్ సార్ ఇది.
Okay.
4x2.
Okay.
Fortuner.
Okay.
Single owner బండి సార్ ఇది.
ఓకే.
1,09,000 తిరిగింది.
ఓకే.
1,09,000 తిరిగింది.
ఓకే.
ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 2650 అనుకుంటున్నారు సార్.
ఓకే.
ఇది ఫైనల్గా 2550 వరకు వస్తుంది.
ఓకే.
బట్ సేల్ అయిపోయింది సార్ బండి ఇది.
సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయింది సార్. 2550కి సేల్ అయిపోయింది.
ఓకే.
మల్సూర్ రెడ్డి అని కస్టమర్ పక్కనే ఉంటాడు, కొనుక్కున్నాడు సార్ ఇది.
Okay sir.
అతనికి వచ్చేసి 22 లక్షలు లోన్ కూడా అయింది sir.
Okay sir.
Okay sir. చిన్న వెహికల్లో డిజైర్ సార్ ఇది.
Okay.
Dzire diesel version VDI optional.
Okay.
బండి వచ్చి షోరూమ్ ట్రాక్ ఉంది.
ఓకే.
67,000 తిరిగింది.
ఓకే.
ఇది ఆయన కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 650 అనుకుంటున్నాడు, diesel version.
Okay.
VDI optional, 2018 model.
మనకి ఎంతకు వస్తుంది సార్ ఫైనల్గా?
ఫైనల్ గట్టి కూర్చుంటే 6 వరకు రావచ్చు సార్ ఇది.
Okay sir.
ఈ బండి వచ్చేసి 2016 సార్ ఇది.
Okay.
i10 Grand.
Okay.
Automatic.
Okay.
Asta top end model sir ఇది.
ఓకే.
ఇది సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ ఇది.
ఓకే.
డాక్టర్ డ్రైవ్ వెహికల్ ఇది.
ఓకే.
72,000 తిరిగింది బండి.
ఓకే.
ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 585 అనుకుంటున్నాడు. నెగోషియబుల్ అవుతుంది సార్ ఇది.
నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అయితే టాప్ ఎండ్ మోడల్, కొత్త వెహికల్ వచ్చేసి 9 ల్యాక్ చేంజ్ ఉంది ఇది.
Okay.
Ford Endeavour 2017 model, 1 lakh drive ఇది.
Okay.
Customer 2 4 2x2.
Okay.
Panoramic sun roof.
Okay.
Top end model.
Okay.
Black colour, invoice owner.
Okay.
Customer expectation వచ్చేసి ఇది 2350 అనుకుంటున్నారు సార్ ఇది.
ఓకే, నెగోషియబుల్ అవుతుందా సార్?
కొంచెం నెగోషియబుల్ అవుతుంది సార్. ఇది 2022.
Okay sir.
XUV 700.
Okay.
Top end model, AXL 700 automatic.
Okay.
30,000 drive అయింది ఓన్లీ.
ఓకే.
ఇవి కొత్త బండి వచ్చేసి 32 ల్యాక్స్ ఉంది సార్ ఇది.
ఓకే.
ఇప్పుడు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 2475 అనుకుంటున్నాడు.
ఓకే.
నెగోషియబుల్ అవుతుంది సార్ ఇది.
నెగోషియబుల్ అవుతుందా?
నెగోషియబుల్ అవుతుంది సార్. ఇన్వాయిస్ ఓనరు, 30,000 తిరిగింది సార్ బండి.
30,000 తిరిగింది.
30,000 తిరిగింది సార్ బండి.
సూపర్.
ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఉంది.
ఓకే.
సెకండ్ కీ ఉంది.
ఓకే.
దీనికి ఫైనాన్స్ ఆప్షన్ పోతే మనకు 20 ల్యాక్స్ ఫైనాన్స్ వస్తుంది సార్ ఇది.
Okay sir.
Okay
sir. ఇది Ford Endeavour 2016 model sir. ఇది 3 litre engine, 3.2 engine, 1,60,000 run అయింది.
okay sir. Okay okay ఓకే.
ఇది కూడా షోరూమ్ ట్రాకే, కాకపోతే ఏపీ వెహికల్ సార్ ఇది.
AP vehicle sir ఇది?
ఏపీ వెహికల్ ఇది.
ఓకే
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 19 లక్షలు అనుకుంటున్నారు సార్.
ఓకే సార్.
బండి బాగుంది, వైట్ కలర్, Negotiable అవుతుంది కొంచెం.
బండి నెగోషియబుల్ అవుతుందా sir?
ఈ బండి వచ్చేసి 2022 సార్ ఇది.
Okay
sigma 4 Fortuner, 37,000 తిరిగింది సార్ ఇది.
okay okay okay.
Only 37,000. 4x4 Sigma 4 sir ఇది.
4x4?
4x4 sir ఇది.
Okay okay
Sigma 4, fancy number 0099, fancy number.
okay okay
Customer expectation వచ్చేసి 41 lakhs అనుకుంటున్నారు సార్.
okay sir. Negotiable అవుతుంది సార్?
నెగోషియబుల్ అవుతుంది సార్, నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుంది.
37,000 తిరిగింది బండి, 37,000 తిరిగింది sir.
37,000 తిరిగింది. Okay, super sir.
ఇది 2019 సార్ ఇది. Z version, Automatic, 1,42,000 తిరిగింది.
Okay sir. Okay ఓకే.
మాకు తెలిసిన ఎమ్మెల్యే గారి బండి ఇది, ఎమ్మెల్యే గారి బండి సార్ ఇది.
MLA గారు బండి. Okay
ఇది automatic Z version.
okay
Customer expectation వచ్చేసి, అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 23.50 అనుకుంటుర్రు.
ఓకే
షోరూమ్ ట్రాక్ ఉంది బండి, ఇన్వాయిస్ ఉన్నారు సార్ ఇది.
okay ఓకే
చాలా బాగుంది బండి. ఆటోమేటిక్ కావాలనుకున్న వారికి ఖచ్చితంగా ఈ బండి మంచిగా ఉపయోగపడుతుంది సార్ ఇది.
okay okay sir.
Sir 2021 model sir ఇది.
Okay okay sir.
V8 seater ఇది. Only 53,000 తిరిగింది సార్ ఇది.
Okay sir.
మొన్ననే 50,000 రూపాయలు, 50,000 కిలోమీటర్ సర్వీసింగ్ కూడా అయింది.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి 24 lakhs expect చేస్తుంది సార్.
okay sir. Negotiable అవుతుందా సార్?
నెగోషియబుల్ అవుతుంది సార్.
Okay, super.
చాలా మంచి vehicle sir. V8 seater, 8 seater sir.
Okay, 8 seater.
2016 VX optional sir ఇది.
Okay sir. ఓకే
ఇన్వాయిస్ ఓనర్, ఆయన government employee, retired.
okay
Only 51,000 తిరిగింది బండి ఇది.
ఓకే
అలాయ్ వీల్స్ ఆప్షనల్ ఉంది దీనికి.
ఓకే ఓకే.
బండి చాలా బాగుంది సార్ ఇది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చి 6.50 అనుకుంటున్నాడు సార్.
6.50.
6.50.
ఓకే, నెగోషియబుల్ అవుతుంది sir?
Dzire sir, negotiable అవుతుంది.
Okay, diesel vehicle, petrol, only petrol.
diesel కాదు, petrol, only petrol vehicle sir.
Okay sir. Next model sir.
Sir ఈ బండి వచ్చేసి SL6 Alpha top model.
Okay sir. Okay sir.
బండి వచ్చేసి 81,000 తిరిగింది సార్ ఇది.
Okay
invoice owner, top end model, push button.
okay okay
బండి 87,000 తిరిగింది.
ఓకే
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 8.50 అనుకుంటున్నారు sir.
okay.
Automatic, automatic sir, negotiable అవుతుంది.
Automatic. Okay, నెగోషియబుల్ అవుతుంది. ఇక్కడ సర్టిఫైడ్ అయింది ఏం సార్ అది?
అంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు సర్టిఫై చేసింది ఓకే అని సర్టిఫై చేసిన కాపీ సార్ ఇది.
ఓకే సార్. సర్టిఫైడ్ వెహికల్ ఇది మనకు కొంచెం గ్యారంటీ ఉంటుంది.
మనకు 100% వారంటీ గ్యారంటీతో వస్తూ ఉంటుంది సార్ ఇది.
Okay sir.
Sir ఇది వచ్చేసి discovery 2018 model, 19 registration, 1,17,000 తిరిగింది.
Okay sir. Okay sir. Okay okay ఓకే
top end model ఇది. ఈ బండి చాలా బాగుంది సార్ ఇది.
ఓకే
కొత్త బండి వచ్చేసి 90 lakhs ఉంది ఇది.
ఓకే
ఇప్పుడు మనం ఇచ్చే రేటు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 1,17,000 తిరిగింది, automatic top end model.
okay
దీని రేట్ ఆయన ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 26 lakh అనుకుంటుంది సార్.
okay. 26 lakhs negotiable అవుతుందా?
26 lakhs నెగోషియబుల్ అవుతుంది సార్.
ఓకే సార్. ఫైనాన్స్ వస్తుందా సార్?
ఫైనాన్స్ 100% వస్తుంది sir.
Okay, super sir. Okay sir, ఫైనల్గా మన అడ్రస్ చెప్పేసేయండి sir.
Sir నా అడ్రస్ వచ్చేసి LB Nagar, Kamineni hospital flyover కింద, HP petrol bunk పక్కన మెయిన్ రోడ్కి ఉంది సార్ ఇది.
Okay sir. Okay ఓకే ఓకే
నా ఆఫీస్ పేరు వచ్చేసి auto traders, auto traders sales and purchase sir.
okay okay ఓకే
నేను 22 ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా నేను.
Okay.
కాబట్టి నాకు ఆ జెన్యున్ వెహికల్స్ ఉంటే నా వ్యూవర్స్కి మొత్తం ఒకసారి వీక్షించినాక ఖచ్చితంగా ఒకసారి నాకు ఫోన్ చేసి Visit చేయమని నా కోరిక sir.
Okay. Okay. Okay, thank you sir.
Thank you అండి, thank you.
Thank you.